అనంతపురం గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ గుమ్మనూరు జయరాంకు టీడీపీ అధిష్టానం కేటాయించడంతో గుత్తి మండలంలో వసుధ ఫంక్షన్ హాల్లో పార్టీ మీటింగ్ నిర్వహించారు. గుమ్మనూరు జయరాం గారిని కలవడానికి పెద్ద ఎత్తున మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కదలి వచ్చారు. ఈ సందర్భంగా జయరాం మాట్లాడుతూ టికెట్ ఇచ్చిన లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని, గుంతకల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ వచ్చేటట్టు పనిచేయాలని, పనిచేసిన ప్రతి కార్యకర్తకి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుందని అన్నారు.
ముఖ్యమంత్రిని చేసుకొని మన ఊరి సమస్యలు మనం తర్వాత అన్నతో ఓపిక తీరిక కూర్చొని అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుందాం. ఆయన ఏమి ఈ ఇప్పుడు మొదటిసారి నిలబడలే, మూడు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి కాబట్టి దాని గురించి ఆలోచన చేయొద్దండి. మరి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజల గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.
ఇప్పుడు మన టీడీపీ క్యాండిడేట్.
వేదిక మీద ఉన్న పెద్దలు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అన్న, మీ ఉత్సాహం, మీ ఆనందం, మీ ఆర్భాటం చూస్తుంటే అపోజిషన్ పార్టీకి దడ పుట్టించేటట్లున్నారు మీ అందరూ. ఖచ్చితంగా దాదాపుగా ఐదు రోజుల నుంచి చూస్తున్నా, ఫస్ట్ ర్యాలీ నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా కూడా ఎక్కడ చూసినా జన ప్రభంజనం. అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా కసిగా ఉన్నారు. ఈరోజు ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు ఓటేసి ఇప్పుడున్న నాయకుల్ని ఇంటికి పంపించాలని చెప్పేసి ఎంత కసిగా ఉన్నారు అనేది ఇదే ఆనందమైన నిదర్శనం. కాబట్టి అన్నలారా, గుత్తి మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నలారా, అన్న ఈరోజు మంచి రోజు, మనందరం కలయిక రోజు. మనము ఈ రోజుతో నుంచి ప్రతి గ్రామంలో ఎలాగ పోతే మన పార్టీని ముందుకు తీసుకుపోయి రేపు ఎలక్షన్లో ఊర్లో ఉన్న ప్రతి గడపకు అందరూ ప్రచారం చేసుకుని మన కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకాలు సూపర్ సిక్స్ ఆ పథకాలు బుల్లెట్ గా తీసుకుపోయి ఆ పథకాలు చాలా బ్రహ్మాండమైన పథకాలు. బీసీలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఆ కుటుంబంలో అక్క చెల్లెలు పిల్లలకి ఒక్క పిల్లవాడికైతే పదహైదు వేలు, ఇద్దరు ముగ్గురు నలుగురైనా కూడా వాళ్ళ.